రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వారగించరారా. అల్లరి చేయక మాని నువ్వారగించరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా. బుగ్గను బుగ్గ పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గను బుగ్గ పెట్టి, నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి, నీ మెడలో వేసెదరారా. మనసును మాలగ చేసి, నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ అమ్మా. ఇది ఎవరి బ్యాచ్ తెలియదు, ఎవరు ట్రైనింగ్ ఇచ్చారో తెలియదు. పేరు బాబు? బాబు. ఆ? కృష్ణ. చూడండి, ఇప్పుడు కాలంలో పిల్లలు ఊ అంటావా, ఊహు అంటావా, వస్తున్నాయి ఫీలింగ్స్, పోతున్నాయి వాల్యూస్. అటువంటి పాటలు కాకుండా చక్కగా తెలుగుదనం ఉట్టిపడేలాగా పంచెలు కట్టుకొని, నామాలు పెట్టుకొని ఎంత చక్కగా చేశారు. నిజంగా ఇటువంటి అబ్బాయిలు ఇటువంటి వారికి వస్తేనే మన ట్రెడిషన్ మారుతుందండి. పిచ్చి పిచ్చి బ్రేకులు షేకులు లేకుండా ఇటువంటి అందరూ నేర్చుకున్నానా. God bless you. మన తెలుగుదనాన్ని ఇప్పుడు ఒక్కసారి గట్టిగా వాళ్ళకి చప్పట్లతో మనం ఎంకరేజ్ చేద్దాం. Thank you Babu, thank you so much అమ్మా. బాబు, దయచేసి నిశ్శబ్దంగా ఉంటే నాట్యం చేసే పిల్లలు ఇంతింతున్నారు. అందులోనూ వాళ్ళు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కుతున్నారు అనమాట. మీరు గట్టిగా అరిచారనుకోండి, వాళ్ళు గట్టిగా ఏడ్చి వెళ్ళిపోతారు ఇంటికి. అర్థమైందా? లక్ష్మీదేవిని, అదేవిధంగా తన్మయి, వీళ్ళు ఆరు మంది.